Hi friends, welcome to Naya Trendz. ఈరోజు మనం MADINA FABRICSకి వచ్చామండి. ఈ షాప్ వచ్చేసరికి Urdu Galli Patel Marketలో ఉంటుంది. వీళ్ళ ఫుల్ అడ్రస్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాము. సో వీళ్ళ దగ్గర మనం చాలా రోజుల నుంచి వీడియోస్ చేస్తున్నామండి. చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది. కొత్త ఫ్యాబ్రిక్స్ మళ్ళీ తీసుకొచ్చారనమాట. వీళ్ళ దగ్గర అన్ని రకాల ఫ్యాబ్రిక్స్ ఉంటాయి. మార్కెట్ ప్రైస్తో కంపేర్ చేసుకుంటే చాలా రీజనబుల్ ప్రైజెస్లో, చాలా తక్కువ ప్రైజెస్లో ఉంటాయన్నమాట. సో మళ్ళీ కొత్త కలెక్షన్స్తో మేము ముందుకు వచ్చేసామండి. లేటెస్ట్ ట్రెండింగ్ కలెక్షన్స్ అన్నీ చూపించబోతున్నాము. ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంటుందండి. ఫ్యాబ్రిక్స్ కాకుండా వీళ్ళ దగ్గర మనకి లేసెస్ కూడా ఉంటాయి. చాలా రకాల లేసెస్ కూడా ఉంటాయండి. ఇప్పుడు టిష్యూ శారీస్ కూడా చాలా ట్రెండింగ్లో నడుస్తున్నాయి కదా, దానికి లేసెస్ కావాలనుకున్నా వీళ్ళ దగ్గర లేసెస్ కూడా ఉంటాయి. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మీరు ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తుంటే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.
Hello viewers, welcome my shop Madina Fabric. మా దగ్గర all type fabrics and laces available ఉంటాయి. ఇది రెగ్యులర్గా మీరు చూస్తూనే ఉంటాయి ఈ ఛానల్లో. మంచి మంచి రెస్పాన్స్ వస్తాయి ఈ ఛానల్లో. మాకి మా ఛానల్ కూడా ఉంది MADINA FABRIC నుంచి. మీకు డిస్క్రిప్షన్లో అది కూడా లింక్ కూడా ఇస్తాయి. ఇంకో ఆల్ టైప్ ఫ్యాబ్రిక్స్ అవైలబుల్ ఉంటాయి. వరల్డ్ వైడ్ షిప్పింగ్ ఉంటాయి. షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్గా ఉంటాయి. క్యాష్ ఆన్ డెలివరీ లేదు. హోల్సేల్ రిటైల్ పైన 20 రూపీస్ డిఫరెన్స్ ఉంటాయి. వీడియో కాల్ ఫెసిలిటీ అవైలబుల్ ఉంది. మీరు మెసేజ్ చేస్తే వీడియో కాల్ సెలెక్ట్ చేసుకోవచ్చు, లేకుంటే మీకు ఫొటోస్ పెడతారు. రెగ్యులర్ అప్డేట్ కావాలంటే మా ఛానల్ కూడా ఉంది MADINA FABRIC, దానిలో కూడా చూసుకోవచ్చు మీరు. ఇన్స్టాలో కూడా ఉంది MADINA FABRIC. ఇప్పుడు లేసెస్ కూడా చూపిస్తా, ఫ్యాబ్రిక్ కూడా చూపిస్తా. ఫస్ట్ ఫ్యాబ్రిక్ చూపిస్తా. ఇది చూడండి ఫ్యాబ్రిక్, ఇది జిమ్మిచూ ఫ్యాబ్రిక్ ఉంది. ఇప్పుడు చాలా ట్రెండింగ్ ఉంది శారీస్కి. ఇది చూడవచ్చు మీరు. దీనిలో మా దగ్గర 50 కలర్స్ ఉంది చూడండి. ఇది మార్కెట్లో 250 300 మీటర్ అలా ఉంది. మా దగ్గర ఓన్లీ 150 రూపాయలు మీటర్ ఉంది హోల్సేల్లో. మీకు రిటైల్లో కావాలంటే 170. దీనిలో ఇప్పుడు ఇట్లా లేసెస్ పెట్టి శారీస్ కుట్టిస్తాను చూడండి. ఇప్పుడు ఇది చాలా ట్రెండింగ్ ఉంది. లేసెస్లో అయితే మా దగ్గర చాలా చాలా రకాలు ఉంది చూడవచ్చు మీరు. ఎంత రకాలు ఉంది లేసెస్లో ఇగో చూడవచ్చు. సేమ్ లేస్ కూడా దొరుకుతాయి మా దగ్గర. ఇలా కూడా పెట్టుకోవచ్చు మీరు. ఇది చాలా మంచి ఫ్యాబ్రిక్ ఉంది జిమ్మిచూలో. ఇగో చూడండి. ఇది రెడీమేడ్లో తీసుకుంటే శారీ 4500 అలా ఉంది. మీరు కస్టమైజ్ చేస్తే మీకు 1500 అలా వచ్చేస్తాయి లేస్ కలిపి. చాలా ట్రెండింగ్ ఉంది ఫ్యాబ్రిక్ ఇది. దీనిలో మీకు కొన్ని కలర్స్ చూపిస్తా. దీనిలో 50 కలర్ అవైలబుల్ ఉంది. ఒక 10 కలర్ చూపిస్తా చూడవచ్చు మీరు. అన్ని మంచి మంచి కలర్స్ ఉంది చూడండి. ఓన్లీ 150 రూపాయలు మీటర్. బట్టా కూడా చూడవచ్చు మీరు. అన్ని సాఫ్ట్ బట్టా ఉంది, చాలా షైనింగ్ మంచి ఫ్యాబ్రిక్ ఉంది. ఇది చూడవచ్చు మీరు.
ఇగో చూడండి ఎంత మంచి కలర్ ఉంది ఇది. దీనిలో చాలా కలర్స్ అవైలబుల్ ఉంది. దీనిలో ఇంకోటి బూటీ వచ్చి కూడా ఉంది మా దగ్గర ఫ్యాబ్రిక్. ఇది బ్లౌజ్కి వాడుకోవచ్చు దీనిలోనే. చూడండి మీరు, చాలా మంచి ఫ్యాబ్రిక్ ఉంది. ఇది తీసుకుంటే ఓన్లీ 200 రూపీస్ మీటర్ ఉంది. చూడండి మీరు, అంత మంచి ఫ్యాబ్రిక్ ఉంది. జిమ్మిచూ పైన చిన్న చిన్న బూటీస్ వస్తాయి. చాలా సూపర్ ఫ్యాబ్రిక్ ఉంది. ఇగో ఇది చూడండి, ఇది జిమ్మిచూ ఫ్యాబ్రిక్ ఉంది. సేమ్ ఫ్యాబ్రిక్లో ఇలా జాలు వస్తాయి చూడండి మీరు. ఇది ఓన్లీ 300 రూపీస్ మీటర్ ఉంది చూడండి. దీనిలో 15 కలర్స్ అవైలబుల్ ఉంది. చాలా మంచి ఫ్యాబ్రిక్ ఉంది, చాలా ట్రెండింగ్ ఫ్యాబ్రిక్ ఉంది. మీది ఒక్కొక్క చూపిస్తా సింపుల్కి, అన్నిలో కలర్ చూపిస్తే వీడియో చాలా లెంతీ అవుతుంది. నీకు ఏదైనా కావాలి అంటే స్క్రీన్ షాట్ తీసి డిస్ప్లే పైన నెంబర్లో సెండ్ చేస్తే ఇంకా వెరైటీ చూపిస్తా మీకు. ఇంకా నెట్లో కూడా చాలా కొత్త కొత్త డిజైన్ వచ్చింది, కొన్ని డిజైన్స్ చూపిస్తా మీకు. ఇది చూడండి, నెట్ పైన వస్తే ఇది వాటర్ సీక్వెన్స్ చూడొచ్చు మీరు. చాలా మంచి ఫ్యాబ్రిక్ ఉంది, హెవీ ఫ్యాబ్రిక్ ఉంది. ఇగో చూడండి, ఇది తీసుకుంటే ఓన్లీ 250 మీటర్ ఉంటాయి. దీనిలో దుపట్టా కూడా దొరుకుతాయి మీకు వాటర్ సీక్వెన్స్లో. చాలా మంచి ఫ్యాబ్రిక్ ఉంది చూడొచ్చు మీరు. పన్నా కూడా పెద్ద ఉంటాయి, సాఫ్ట్ నెట్ పైన ఉంటాయి. ఇది ఓన్లీ 250 రూపీస్ మీటర్. దీనిలో కలర్స్ చూడొచ్చు మీరు, ఇంత కలర్స్ ఉంది. అన్నిలో 10 to 12 colours available ఉంటాయి మా దగ్గర. ప్రతి ఒక్క డిజైన్లో కలర్స్ చాలా ఉంటాయి. ఇది ఒకటి డిజైన్ చూడండి, ఇది కూడా 250 మీటర్ ఉంటాయి. ఇగో ఇది డిజైన్ చూడండి, చాలా మంచి ఫ్యాబ్రిక్ ఉంది. ఇది అన్ని హోల్సేల్ ప్రైస్ ఉంది. మీకు రిటైల్లో కావాలి అంటే 20 రూపీస్ అడిషనల్గా ఉంటాయి. రిటైల్లో ఇది 270 ఉంటాయి, హోల్సేల్లో 250 మీటర్ ఉన్నాయి. దీనిలో ఇంత కలర్స్ ఉంది చూడండి. ఇది దీనిలో ఇది ఒకటి డిజైన్ ఉంది. ఇది చూడండి ఫ్లవర్లో, ఇది కూడా చాలా ట్రెండింగ్ డిజైన్ ఉంది, చాలా మంచి డిజైన్ ఉంది చూడొచ్చు మీరు. ఇది కూడా 250 మీటర్ ఉంటాయి. దీనిలో ఇంకా చాలా డిజైన్స్ ఉంది, చాలా చాలా రకాలు ఉంది. కొన్ని వెరైటీ చూపిస్తున్నాం, మీరు షాప్ విజిట్ చేసుకోవచ్చు. ఇది చూడండి, ఇది ఓన్లీ 230 మీటర్ ఉంటాయి. దీనిలో కూడా 10-15 కలర్ ఉన్నాయి. చాలా మంచి ఫ్యాబ్రిక్ ఉంది, ఇది కూడా చూడొచ్చు మీరు. ఇంకా జార్జెట్లో అంటే చాలా రకాలు ఉంది మా దగ్గర. జార్జెట్లో కూడా కొన్ని చూపిస్తా. మీరు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పంపించండి, లేకుంటే షాప్కి విజిట్ కూడా చేసుకోవచ్చు మీరు. మా షాప్ అడ్రస్ ఉండి ఉర్దూ గల్లీ, Patel Market, Hyderabad లో లొకేటెడ్ ఉంటాయి. ఇది shop number 9, shop name Madina fabric ఉంటాయి. ఇందులో చాలా డిజైన్స్ ఉంది చూడండి.
ఇది చూడండి, ఇది తీసుకుంటే దీనిలో 160 నుంచి 200 వరకు డిజైన్ ఉంది. ఇది చూడవచ్చు మీరు, ఎంత బాగుంది డిజైన్. అన్నిలో కలర్స్ దొరుకుతాయి. మీ ఒకసారి షాప్కి విజిట్ చేస్తే మంచిగా ఉంటాయి. దీనిలో చాలా రకాలు ఉంది. ఇది చూడండి, ఇది కూడా చాలా మంచిగా ఉంది డిజైన్. ఇది 230 రూపీస్ మీటర్ ఉంటాయి. ఇది చూడండి, దీనిలో కూడా చాలా కలర్స్ ఉంది. ఇంకా ఇప్పుడు అంటే డైబల్లో కూడా చాలా స్టాక్ వచ్చింది, డైబల్లో కూడా చూపిస్తా. ఇంకా ఏంటి అంటే ఇది షెడెడ్లో కూడా చాలా ట్రెండింగ్లో ఉంది ఇప్పుడు. ఇది 250 మీటర్ ఉంటాయి. చూడండి ఎంత మంచిగా ఉంది ఫ్యాబ్రిక్. దీనిలో 4-5 కలర్స్ అవైలబుల్ ఉంది. ఇది కూడా ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉంది. ఇంకా నీకు దీనిలో మల్టీలో కూడా ఉంది. మల్టీలో ఓన్లీ 200 రూపీస్ మీటర్ ఉంటాయి. చూడండి ఎంత మంచిగా ఉంది ఫ్యాబ్రిక్. దీనిలో 10 కలర్స్ అవైలబుల్ ఉంటాయి. చాలా హెవీ ఫ్యాబ్రిక్ ఉంది, మాత్రం 200 మీటర్కి వస్తాయి ఇది. ఇంకా జార్జెట్ బూటీ ఉంటాయి. ఇది జార్జెట్ బూటీ తీసుకుంటే ఇది 120 మీటర్ ఉంటాయి. చూడండి మీరు, కలర్ ఎంత మంచి ఉంది చూడండి. దీనిలో 35 కలర్స్ అవైలబుల్ ఉంది. చూడండి ఇంత కలర్స్ ఉంది. రాయల్ బ్లూ ఉంది, పింక్ ఉంది, పిస్తా ఉంది. ఓన్లీ 120 రూపీస్ మీటర్ వస్తాయి ఇది హోల్సేల్లో. దీనిలో జార్జెట్లో కూడా ఉంది, చినాన్లో కూడా ఉంది. ఇంకా ఏంటి అంటే డైబల్లో ఉంటే మా దగ్గర చాలా రకాలు ఉంది, చూడవచ్చు మీరు. డైబల్లో నీకు కొన్ని వెరైటీ చూపిస్తా. డైబల్లో నీకు 300 నుంచి 1200 వరకు వెరైటీ ఉంది. ఇది చూడవచ్చు ఎంత మంచి ఫ్యాబ్రిక్ ఉంది. ఇది ఏదైనా కావాలంటే ఇది డై చేసుకోవచ్చు మీరు. ఇగో ఇది చూడండి, ఇది బూటీస్ వచ్చి వస్తాయి. ఇది న్యూ బట్టా వచ్చింది. ఇది కూడా ఇప్పుడు చాలా నడుస్తుంది. దీనిలో గోల్డ్ బూటీ కూడా వస్తాయి, సిల్వర్ బూటీ కూడా వస్తాయి. చూడవచ్చు మీరు. డైబల్లో ఉంటే మా దగ్గర చాలా చాలా రకాలు ఉంది. ఇగో ఇది చూడండి, 1200 వరకు వెరైటీ ఉంది మా దగ్గర డైబల్లో. ఇగో చూడండి ఎంత మంచి ఫ్యాబ్రిక్ ఉంది. దీనిలో 300, 150 నుంచి స్టార్ట్ ఉంది, 1200 వరకు ఉంది. ఇంకా ఆర్గంజాలో ఉంటాయి. ఆర్గంజాలో చాలా ప్రింట్స్ వచ్చింది ఇప్పుడు, కొత్త కొత్త ప్రింట్స్ చూడవచ్చు మీరు. ఇది ఓన్లీ 50 రూపాయల మీటర్ ఉంటాయి. ఇది చూడండి ప్రింట్స్. ఇగో ఇది చూడండి ఎంత మంచి మంచి ప్రింట్స్ ఉంది. దీనిలో 100 ప్రింట్స్ ఉంది. ఓన్లీ 50 రూపాయల మీటర్ హోల్సేల్లో. రీటైల్లో కావాలి అంటే 70 రూపీస్లో వస్తాయి మీకు. ఇంకా బనారస్లో స్టాక్ వస్తూనే ఉంటాయి మా దగ్గర. ఇది చూడండి, ఇది డస్టీ చార్ట్స్లో వచ్చింది ఇప్పుడు ప్యూర్ బనారస్లో. ఇది చూడండి, ఇది చూడండి, బనారస్లో మా దగ్గర 220 నుంచి 400 వరకు వెరైటీ ఉంది. ఇది చూడవచ్చు మీరు. ఇది ఓన్లీ 230 రూపీస్ మీటర్ ఉంటాయి. ఇది అలా ప్యూర్లో తీసుకుంటే 350 మీటర్ అలా ఉంటాయి. ఇది ఇది చూడండి, ఇది కూడా 230 రూపీస్ మీటర్ ఉంటాయి. ఇంకా పెస్టల్ చార్ట్స్లో కూడా మా దగ్గర చాలా రకాలు ఉంది. ఇంకో ఇది చూడండి, బనారస్లో అయితే మా దగ్గర రెగ్యులర్ స్టాక్ వస్తూనే ఉంటాయి. చూడవచ్చు మీరు. ఇది అన్ని బనారస్ ఫ్యాబ్రిక్ సెక్షన్ ఉంది. ఇది ఇంకో ఇది చూడండి, బనారస్లో చాలా రకాలు ఉంది. ఏదైనా నచ్చితే మీకు స్క్రీన్ షాట్ తీయండి, లేకుంటే మెసేజ్ చేయండి, ఫొటోస్ పెడతా. ఇంకా ఇది ప్యూర్ బనారస్లో కూడా ఉంటాయి మా దగ్గర. ఇగో చూడవచ్చు మీరు. ఇది చూడండి, ఇది ఓన్లీ హోల్సేల్లో 300 రూపీస్ మీటర్ ఉంటాయి. చూడవచ్చు మీరు. ఇది ప్యూర్ బనారస్లో అన్నిలో 10 10 కలర్స్ దొరుకుతాయి. ఇగో తక్కువలో ఉంటాయి. ఇది చూడండి, ఇది 130 రూపీస్ మీటర్ ఉంటాయి. ఇగో ఇది 100 రూపీస్ మీటర్ ఉంది. ఇది 150 రూపీస్ మీటర్ ఉంటాయి. బనారస్లో మా దగ్గర 100 నుంచి 400-500 వరకు వెరైటీ ఉంది. చాలా మంచి ఫ్యాబ్రిక్ ఉంది. ఇంకోటి ఏంటి అంటే క్రష్ టిష్యూ కూడా నడుస్తుంది ఇప్పుడు చాలా ట్రెండింగ్లో, అది కూడా ఉంది మా దగ్గర. దీనిలో కూడా చాలా మంచి మంచి కలర్స్ ఉంది. ఇది ఓన్లీ షాకింగ్ ప్రైస్ ఉంది 150 రూపాయలు. మార్కెట్లో ఇది 300, 350 అలా ఉంది. మా దగ్గర ఓన్లీ 150 రూపాయలు మీటర్ ఉంది. 10 కలర్స్ ఉంది దీనిలో.
लेस में अपने पास 50 रुपीज़ से स्टार्ट होती है। इसमें आपको कलर्स भी मिल जाएंगे। और थोड़ी और अच्छी में होना है तो 150 रुपीज़ में आपको गोटा पट्टी की कटवर्क लेस मिलेगी। इसमें और डिज़ाइंस भी मिलेंगे आपको 150 में। और ये नेक्स्ट 80 रुपीज़ में आपको बंडल मिलेगा। अगर आप एक एक दो दो पीस लेंगे तो आपको 20 रुपीज़ एक्स्ट्रा होगा। अगर आप 5-5 पर डिज़ाइन में लोगे तो आपको 80 रुपीज़ में मिलेगा। अगर आप एक दो लेंगे तो 20 रुपये एक्स्ट्रा होंगे पर डिज़ाइन में। 80 रुपीज़ रहेगा इसका प्राइस। और नेक्स्ट ये भी वेलवेट पे थोड़ा अच्छी क्वालिटी में रहेगा। ये देखिए आप, ओनली 150 रुपीज़ रहेगा इसका प्राइस। इसमें बहुत सारे कलर्स मिलेंगे आपको, मैं बस थोड़े थोड़े ही बता रहा हूँ। और इसमें और थोड़ा अच्छा आपको अच्छी और थोड़ा बड़ा साइज़ में अच्छी क्वालिटी होना है तो ये 160 रुपीज़ आएगा ये वाला। इसमें भी आपको बहुत सारे कलर्स मिल जाएंगे। और ये एक डिज़ाइन है, ये 200 रुपीज़ का है। इसमें भी आपको बहुत सारे कलर्स मिल जाएंगे आपको।
और कटवर्क में भी चाहिए अब तो आपको ये देखिए 250 रुपीज़ में मिलेगा। ये बंडल वेलवेट पे रहेगा, अच्छी क्वालिटी का। और इसमें और थोड़ा हैवी चाहिए तो ये देखिए 350 में मिलेगा आपको। इसमें सारे कलर्स मिल जाएंगे।
ले लिया, अभी थोड़े से ना लेना है।
इसमें चाहिए तो ये भी है देखिए सेम प्राइस में 350 रुपीज़ जस्ट, सारे कलर्स मिलेंगे भी। और भी मिल इसमें 350 के में। ये देखिए ओनली 150 रुपीज़, इसमें भी सारे कलर्स मिल जाएंगे। कलर्स लेंगे, मैसेज करिए पर या फिर पर विजिट कर। India बस अवेलेबल है डिलीवरी। ये देखिए कटवर्क ट्रेंडिंग में 300, इसमें को सिल्वर, गोल्डन, गोल्ड, गोल्ड, इसमें ये भी जस्ट 300। इसमें भी आपको बहुत सारे कलर्स मिलेंगे, डिज़ाइन मिलेंगे। ये से भी अपने पास लो प्राइस रहेगा। देखिए 300 डबल वर्क, ये भी 3 कलर्स मिल, डिज़ाइंस मिल। ये देखिए किरण लेस बोलते हैं, इसमें आपको छोटा बड़ा मिल जाए। बस आपके रेट नहीं बताते, आप खाली कीजिए, कम से कम थोड़ा बता रहा हूँ आपको। डिज़ाइंस बहुत मिलेंगे देखिए, और में भी डिज़ाइन है अपने पास, बहुत सारे डिज़ाइन है। मैं बस वीडियो बड़ी नहीं होना बोल के ज़्यादा नहीं बता रहा हूँ आपको वेराइटी। ये देखिए सारे अपने पास, ये देखिए बहुत मिलेंगे बस। ये देखिए मल्टी में ये आइटम आया हुआ है। ये देखिए न्यू डिज़ाइन बनाया दुपट्टे लिए पे भी इसमें मल्टी का, मल्टी में आपको अलग शेड मिलेंगे, ये मल्टी में आपको अलग अलग शेड मिलेंगे। और ये देखिए गोटा पट्टी का ये आइटम भी बहुत ट्रेंडिंग में है, बेहतरीन डिज़ाइन। आप मैसेज करिए, आप रेट मैं बोल दूंगा आपको, तो एकदम रिजनेबल हम बेहतरीन डिज़ाइन है। खाली रेट आप पे पूछ लीजिए, आपको मैं बोल कम से कम ज़्यादा होना रीजनेबल थोड़ा थोड़ा। देखिए 50 रुपीज़ रेट।
ये देखिए फिनिशिंग क्वालिटी आप देख लो आप। बॉक्स मिलेगी ये दुपट्टे के लिए।